నేను ఈరోజు ధైర్యంగా చెప్తా ఉన్నా, 6 100 అయినా కానీ 100 6 అయినా కూడా 4% రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈరోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు. ఇది మీ జగన్ మాట, ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. దీనికోసం ఎందాకైనా కూడా పోరాడుతా. మరి బాబు, మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా? మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా? ప్రతి మైనారిటీ సోదరుడికి, ప్రతి మైనారిటీ అక్క చెల్లెమ్మకు భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, 4
ముస్లిం మైనార్టీలుగా అండగా నేనుంటాను, బీజేపీనైనా ఎదిరిస్తానని చెప్పి దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ఏదైతే ఆయన యొక్క సంస్థాన పెదపాలేరైనటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే గ్లాసు గుర్తు జనసేన ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టానని చెప్పి పెద్ద ప్రశ్నగా మారినటువంటి ఈ గుర్తు కలిగినటువంటి పార్టీ అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల యొక్క 4% రిజర్వేషన్ తీసేస్తాను అని చెప్పి బహిరంగంగా రాష్ట్ర బీజేపీ పార్టీ నేతలు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు కానీ అందరూ చెప్తా ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ చెందినటువంటి బీజేపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు, 4% రిజర్వేషన్ తీసేస్తాం తీసేస్తామని చెప్పి. అదే 4% రిజర్వేషన్ తీసేస్తాం, ముస్లింలపై విషం కక్కుతున్నటువంటి బీజేపీతో అంటకాగుతున్నటువంటి ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు చీకొట్టే పరిస్థితి ఉన్నది. ప్రత్యేకించే మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దాదాపు 60 లక్షల మంది ముస్లిం మైనార్టీలకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. 4% రిజర్వేషన్ కానీ, సిఏఏ కానీ, NRC కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము దాన్ని సహకరించాం, దానికి పూర్తిగా వ్యతిరేకం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీల తరఫున వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శిగా సయ్యద్ నూరుద్దీన్ అనే నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో మే 13వ తేదీ తమ యొక్క ఓటుతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతారని చెప్పి సవినయంగా నేను ఆశపడతా ఉన్నా.
చంద్రబాబు నాయుడు గారు చెప్పేవన్నీ అబద్ధాలే, చేసేవన్నీ మోసాలే. చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న ఒక రాజకీయ సభలో ఒక ఊళ్ళో ఆయన అంటా ఉన్నారు, నేను వస్తే మసీదులు తీసేస్తాను అని అంటున్నాడు జగను. జగనే మసీదులు తీసేస్తాడు, నేను మసీదులు కడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద అబద్ధం చెప్పాడంటే రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలతో మోసాలతో మభ్యపెట్టడమే చంద్రబాబు నాయుడు గారికి ఒక వెన్నతో పెట్టిన విద్య. 2014 నుంచి 2019 చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీతో సత్సంబంధాలు కలిగి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసింది చంద్రబాబు నాయుడు గారే కదా. 2014 నుంచి 2019 తెలుగుదేశం ప్రభుత్వమే కదా. అభివృద్ధి పేరుతో విజయవాడలోని 34 దాదాపుగా అభివృద్ధి పేరుతో విజయవాడ నగరం చుట్టుపక్కల 34 హిందూ సోదరుల దేవాలయాలు, దాంతోపాటు విజయవాడ రామవరప్పాడులో అబూబకర్ మస్జిద్ని అర్ధరాత్రి పూట బలవంతపు బలగాలతో మోహరించి మేము ఆ మసీదుని కాపాడుకోవడం కోసం రాత్రిపూట ఆ మసీదులో నిద్రించి ప్రార్థనలు చేస్తున్న సమయంలో అర్ధరాత్రి పూట 2 గంటలకి మీరు బలవంతపు బలగాలను మోహరించి మాపై అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని ఉగ్రవాదుల్లాగా మీరు ట్రీట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఆ అబూబకర్ మసీద్ని తొలగించలేదా చంద్రబాబు నాయుడు గారు? మీ యొక్క హయాంలో గుడులు మసీదులు తీసేశారు. మీరు దయ్యాలు వేదాలు వెళ్ళినట్టుగా మీరే మసీదుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, మీరే ముస్లింల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ముస్లింలను చిన్న చూపు చూసింది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారు? ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకుంది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారు? ముస్లింలను మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారు అయితే ముస్లింలపై విషం కక్కుతున్నటువంటి బీజేపీతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో కూడా గెలిచే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కానీ, మీ దత్తపుత్రుడు పెద్దపాలేరు పవన్ కళ్యాణ్ కానీ, పువ్వు పార్టీ బీజేపీని కానీ నమ్మే పరిస్థితి లేదు. మరొకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ముస్లిం మైనార్టీల తరఫున ఏదైతే 4% రిజర్వేషన్ మరియు ఇతర అంశాలపై ఏదైతే హామీ ఇచ్చి ఒక భద్రతా భావంలోకి తీసుకొచ్చారో దానికి బదులుగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను.